గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, నేను మీ సాయి మల్లేష్ మాట్లాడుతున్నాను. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకుందాం. ఈనాడు దినపత్రిక: కీలక శాఖలు కమలం వద్దే, కేంద్ర మంత్రివర్గ కూర్పుపై ముమ్మర కసరత్తు, మిత్రపక్షాలతో సీనియర్ నేతల మంతనాలు. కూటమి పార్టీలకు 5 నుంచి 8 శాఖలు కేటాయిస్తారని సమాచారం. రామ్మోహన్ నాయుడు, చిరాగ్ పాస్వాన్లకు కేబినెట్లో చోటు. హ్యాట్రిక్ ప్రధానిగా మోడీ ప్రమాణం నేడే. నరేంద్ర మోడీ ప్రమాణ స్వీకారానికి రాష్ట్రపతి భవన్లో ఏర్పాటు. ఈ విధంగా ఈరోజు నరేంద్ర మోడీ ప్రమాణ స్వీకారానికి ప్రధానమంత్రిగా ఈరోజు రాష్ట్రపతి భవన్లో ఇక్కడ ఏర్పాట్లు జరిగినాయి. ఇక్కడ దానికి సంబంధించిన కీలక శాఖలు నరేంద్ర మోడీ కేంద్రం కమలం వద్దే అన్నట్టుగా ఇక్కడ, అంటే కూటమికి కాకుండా బీజేపీకి సంబంధించిన వాళ్ళకే కేటాయిస్తారు అన్నట్టుగా ఇక్కడ కమలం వద్దే అన్నట్టు కీలక శాఖలు వాళ్ళే కేటాయించుకోబోతున్నారు. ఇక్కడ రామ్మోహన్ నాయుడు, చిరాగ్ పాస్వాన్లకు కేబినెట్లో చోటు. హ్యాట్రిక్ ప్రధానిగా మోడీ ప్రమాణం నేడు. ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ ఆదివారం సాయంత్రం ప్రమాణం చేయడానికి రంగం సిద్ధమైంది. వరుసగా మూడోసారి విజయంతో హ్యాట్రిక్ సాధించిన ఆయనతో రాష్ట్రపతి ద్రౌపది, విదేశీ అతిథులు హాజరు కానున్నారు. ద్రౌపది ముర్ము రాష్ట్రపతి భవన్లో ప్రమాణం చేయిస్తారు. దీనికి విదేశీ అతిథులు హాజరు కానున్నారు. జవహర్లాల్ నెహ్రూ తర్వాత వరుసగా మూడుసార్లు ప్రధాని పగ్గాలు చేపడుతున్న ఘనత మోడీకి దక్కుతుంది. ఎన్డీఏ కూటమిలోని పక్షాలకు మంత్రివర్గ బెర్తులు ఎన్నెన్ని లభిస్తాయి, వాటిని పొందబోయేది ఎవరనే ఉత్కంఠ నెలకొంది. కేబినెట్ కూర్పుపై భాజపా సీనియర్ నేతలు అమిత్ షా, రాజ్నాథ్ సింగ్, జేపీ నడ్డా తమ కూటమిలోని భాగస్వాములతో చర్చిస్తున్నారు. తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు, బీహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమార్, మహారాష్ట్ర సీఎం ఏకనాథ్ షిందేలతో వారు మంతనాలు జరిపారు. హోం, ఆర్థిక, రక్షణ, విదేశీ వ్యవహారాలు వంటి కీలక శాఖలతో పాటు విద్యా, సాంస్కృతిక వంటివి భాజపా తీసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. మిత్రపక్షాలకు 5 నుంచి 8 శాఖల్ని కేటాయిస్తారని సమాచారం. ఈ విధంగా చంద్రబాబు ఏపీ ముఖ్యమంత్రి, కాబోయే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఇక్కడ ఏకనాథ్ షిండే వాళ్ళతోటి మంతనాలు జరిగినాయి. ఇక్కడ చర్చించి ఒక కీలక దశకు వచ్చినట్టు శాఖలు ఏవేవి క్యాబినెట్లో ఏవేవి మంత్రి పదవులు కూటమికి ఇస్తున్నారు, బీజేపీ ఏది తీసుకున్న డిసిషన్కి వచ్చినట్టు ఇక్కడ తెలుసుకోవచ్చు మనం. అమిత్ షా, రాజ్నాథ్లకు అవకాశం. భాజపా నుంచి అమిత్ షా, రాజ్నాథ్లకు కేబినెట్ బెర్తులు ఖాయమైనట్టే. లోక్సభ ఎన్నికల్లో నెగ్గిన మాజీ ముఖ్యమంత్రులు శివరాజ్ సింగ్ చౌహాన్, బసవరాజ్ బొమ్మై, మనోహర్ లాల్ ఖట్టర్ సర్బానంద సోనోవాల్లకు మిత్రపక్షాల నుంచి కింజరాపు రామ్మోహన్ నాయుడు తెలుగుదేశం పార్టీ, లలన్ సింగ్ లేదా సంజయ్ జూ లేదా రామ్నాథ్ ఠాకూర్ జేడీయూ, చిరాగ్ పాస్వాన్ ఎల్జేపీ, రామ్ విలాస్ వంటి వారికి కేబినెట్ బెర్తులు లభించే అవకాశాలున్నాయి. మహారాష్ట్ర, బీహార్లలో కూటమి కొంతమేర దెబ్బతినడంతో అక్కడ పట్టు సాధించేలా కొందరిని కేబినెట్లో చర్చించుకుంటారని అంచనా వేస్తున్నారు. మహారాష్ట్రలో అక్టోబర్లో, బీహార్లో వచ్చే ఏడాది అసెంబ్లీ ఎన్నికలు జరగనున్నాయి. అదేవిధంగా ఇక్కడ కేబినెట్లో అంచనా వేసి మహారాష్ట్రలో అక్టోబర్లో, బీహార్లో వచ్చే ఏడాది ఈ విధంగా ఇంకా అసెంబ్లీ ఎలక్షన్లు ఉన్నాయి. ఇక్కడ భాజపాలో అంతర్గతంగా ఉన్న సవాళ్లు కూడా మంత్రివర్గ కూర్పుపై కసరత్తును కొంత క్లిష్టంగా మార్చాయి. లోక్సభ ఎన్నికల దృష్ట్యా నడ్డా పదవీ కాలాన్ని పొడిగించిన విషయం తెలిసిందే. నడ్డాను కేబినెట్లోకి తీసుకొని పార్టీ వ్యవహారాలను చక్కదిద్దే బాధ్యతను మరో కీలక నేతకు అప్పగించవచ్చని పార్టీ వర్గాలు చెబుతున్నాయి. ఈ విధంగా జేపీ నడ్డా, అమిత్ షా వివిధ ముఖ్య నేతలకు మళ్ళీ కేబినెట్లో అవకాశం వచ్చే అవకాశం ఉంది. ఇక్కడ దానికి సంబంధించి ఇక్కడ బీహార్, మహారాష్ట్రలో అక్టోబర్లో ఈ సంవత్సరం అక్టోబర్లో అసెంబ్లీ ఎలక్షన్లు జరిగే అవకాశం ఉంది. అక్కడ మరి మాకు ఆహ్వానం రాలేదు కాంగ్రెస్ పార్టీ. మోడీ ప్రమాణ వేడుక కోసం ఇండియా కూటమి నేతలకు ఇంకా ఆహ్వానం అందలేదని కాంగ్రెస్ సీనియర్ నేత జైరాం రమేష్ చెప్పారు. అంతర్జాతీయ నాయకులను మాత్రమే ప్రమాణ స్వీకారానికి ఆహ్వానించారు. మా నేతలకు ఇంకా అందలేదు, అందాక ఆ విషయంపై ఆలోచిస్తామని తెలిపారు. ఈ విధంగా ఇంకా కాంగ్రెస్ కూటమికి ఎవరికి ఆహ్వానం రాలేదంట కేంద్ర నరేంద్ర మోడీ ప్రమాణ స్వీకారానికని ఇక్కడ వాళ్ళు జైరాం రమేష్ తెలియజేశారు. కలిసి పనిచేయడానికి ఎదురు చూస్తున్న మస్క్. భారత ప్రధానిగా మరోసారి బాధ్యతలు చేపట్టబోతున్న నరేంద్ర మోడీని అమెరికా సాంకేతిక దిగ్గజం ఎలాన్ మస్క్ అభినందించారు. భారత్తో కలిసి ఉత్తేజభరిత పని చేసేందుకు ఎదురు చూస్తున్నానని చెప్పారు. ఆయన శుభాకాంక్షలకు ప్రధాని మోడీ ఎక్స్ వేదికగా కృతజ్ఞతలు తెలిపారు. ఈ విధంగా ఎలాన్ మస్క్ నరేంద్ర మోడీ మూడోసారి ప్రధానిగా ప్రమాణ స్వీకారం చేయబోతుంటే ఆయన శుభాకాంక్షలు తెలియజేయడం, దానికి విధిగా ఆయన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కృతజ్ఞతలు తెలియజేయడం జరిగింది ఎక్స్ ద్వారా. భారతదేశ జనాభా ప్రతిభావంతులైన యువత, స్థిరమైన విధానాలు మంచి వ్యాపార అవకాశాలు కల్పిస్తాయని చెప్పారు. టెస్లా కార్ల తయారీ కర్మాగారాన్ని భారత్లో నెలకొల్పే ప్రణాళికలను మస్క్ ప్రకటిస్తారని భావిస్తున్నారు. ఈ విధంగా టెస్లా కార్ల తయారీ కర్మాగారాన్ని భారత్లో నెలకొల్పే ప్రణాళికను మస్క్ ప్రకటిస్తారని భావిస్తున్నారు. ఇక మస్క్ కార్ల తయారీ కంపెనీని మొదటిసారి ఇంకా భారత్లో ఏర్పాటు చేయబోతున్నారని ఇక్కడ తెలుసుకో. విదేశీ నేతల రాక. మోడీ ప్రమాణ స్వీకారోత్సవంలో పాల్గొనే నిమిత్తం 7 దేశాల అధినేతలు ఢిల్లీకి వస్తున్నారు. బంగ్లాదేశ్ ప్రధాని షేక్ హసీనా, సీషెల్స్ ఉపాధ్యక్షుడు మహమ్మద్ అఫీఫ్ శనివారం సాయంత్రమే ఢిల్లీ చేరుకున్నారు. మాల్దీవుల అధ్యక్షుడు మహమ్మద్ ముయిజ్జు, నేపాల్ ప్రధాని పుష్పకమల్ దహల్, శ్రీలంక అధ్యక్షుడు రనిల్ విక్రమసింఘే, మారిషస్ ప్రధాని ప్రవీణ్ కుమార్ జగన్నాథ్, భూటాన్ ప్రధాని షెరింగ్ టోబ్గే రాబోతున్నారని విదేశీ వ్యవహారాల శాఖ తెలిపింది. వేడుకకు 8,000 మందికి పైగా ప్రత్యేక అతిథులుగా హాజరు కానున్నారు. వివిధ దేశాల అధ్యక్షులు, ప్రధానులు మన నరేంద్ర మోడీ ప్రమాణ స్వీకారోత్సవానికి ఇక్కడ మోడీ ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్న దానికి 8,000 మంది విదేశీ వివిధ దేశాల అధ్యక్షులు, ముఖ్య నాయకులు రాబోతున్నారని ఇక్కడ 8,000 మందికి పైగా రాబోతున్నారని ఇక్కడ తెలుసుకోవచ్చు. లోక్సభలో విపక్ష నేత ఇది కేంద్రంలో త్వరలో ఇండియా కూటమి పాలన, బెంగాల్ సీఎం మమతా బెనర్జీ. ఈ విధంగా కేంద్రంలో త్వరలో ఇండియా కూటమి పాలన మమతా బెనర్జీ, ఎందుకంటే ఎన్డీఏ కూటమికి ఎక్స్ ఆమె ఆపోజిట్ కాబట్టి ఆ విధంగా మాట్లాడుతున్నారు మమతా బెనర్జీ. ఇండియా కూటమి నితీష్కు ప్రధాని పదవి ఇస్తానంది, ఆయన ఎన్డీఏలోనే ఉంటామా అన్నారు త్యాగి అంట. ఇండియా కూటమి ప్రధానమంత్రి ఇస్తానన్నా కూడా నితీష్ కుమార్ యాదవ్ ఆయన ఎన్డీఏలోనే ఉన్నారని ఇక్కడ వాళ్ళు కాంగ్రెస్ ఇండియా కూటమికి సంబంధించి త్యాగి మాట్లాడుతున్నారు. నీట్ గ్రేస్ మార్కుల సమీక్షకు కమిటీ ఎన్డీఏ డీజీ వెల్లడి. నీట్ గ్రేస్ మార్కుల సమీక్షకు కమిటీ ఎన్డీఏ డీజీ వెల్లడి అంట. ఎన్డీఏ డీజీ లోక్సభలో విపక్ష నేత బాధ్యతలు చేపట్టండి, రాహుల్ గాంధీకి కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ విజ్ఞప్తి, తీర్మానం ఆమోదం. ఆ డిమాండ్తో స్వరం కలిపిన సీఎం రేవంత్ రెడ్డి త్వరలో నిర్ణయం చెబుతారన్న అగ్రనేత. విధంగా లోక్సభలో విపక్ష నేత బాధ్యతలు చేపట్టండి ఇక్కడ. ఈ విధంగా సిడబ్ల్యూసి సమావేశానికి హాజరైన కాంగ్రెస్ అగ్రనేతలు రాహుల్ గాంధీ, మల్లికార్జున ఖర్గే, సోనియా గాంధీ, పార్టీ ప్రధాన కార్యదర్శులు ప్రియాంక గాంధీ, కేసీ వేణుగోపాల్ తదితరులు. ఈ విధంగా నిన్న ఇండియా కూటమి కాంగ్రెస్ ముఖ్య నేతలు కూటమి మొత్తం ఇక్కడ ఎంపీ సభ్యులతో గెలిచిన ఎంపీ అభ్యర్థులతో సమావేశం ఏర్పాటు చేశారు ఢిల్లీలో వివిధ రాష్ట్రాల సీఎంలు కాంగ్రెస్కి సంబంధించిన సీఎంలతో కలిసి. ఇక్కడ దశాబ్దం తర్వాత లోక్సభలో ప్రధాన ప్రతిపక్ష హోదా అర్హత సాధించిన కాంగ్రెస్ పార్టీలో ఆ బాధ్యతలు చేపట్టేదెవరు? పార్టీ అగ్రనేత రాహుల్ గాంధీ అందుకు అంగీకరిస్తారా లేదా అనే ఉత్కంఠ నెలకొంది. ఢిల్లీలో శనివారం సమావేశమైన కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ సిడబ్ల్యూసీ ప్రధాన విపక్ష నేతగా సారథ్య బాధ్యతలు చేపట్టాలంటూ ఏకగ్రీవంగా రాహుల్కు విజ్ఞప్తి చేసింది. అయితే దీనిపై త్వరలో తన నిర్ణయం చెబుతానంటూ రాహుల్ సమాధానం ఇవ్వడం చర్చనీయాంశమైంది. కాంగ్రెస్ అత్యున్నత నిర్ణయాత్మక విభాగమైన సిడబ్ల్యూసి భేటీకి ఆ పార్టీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే అధ్యక్షత వహించారు. అగ్రనేతలు సోనియా, రాహుల్, ప్రియాంక గాంధీతో పాటు సీనియర్ నేతలు కేసీ వేణుగోపాల్, జైరాం రమేష్ తదితరులు హాజరయ్యారు. ఇక్కడ సిడబ్ల్యూసి ప్రధాన విపక్ష నేతగా సారథ్యం చేపట్టాలని రాహుల్ని ముఖ్య నేతలందరూ కోరడం జరిగింది. ఆయన దానికి ఆలోచించి నిర్ణయం తీసుకుంటా అన్నట్టుగా ఇక్కడ రాహుల్ గాంధీ సమాధానం ఇచ్చినట్టుగా ఇక్కడ తెలుసుకోవచ్చు. దీనికి అగ్రనేతలు సోనియా, రాహుల్, ప్రియాంక గాంధీతో పాటు సీనియర్ నేతలు కేసీ వేణుగోపాల్, జైరాం రమేష్ తదితరులు హాజరైనట్టుగా ఇక్కడ మనం మాట్లాడుకోవచ్చు. ఇటీవల లోక్సభ ఎన్నికల్లో గతంలో కన్నా మెరుగైన ఫలితాలు సాధించడంపై భేటీలో హర్షం వ్యక్తమైంది.
పేలవమైన పనితీరు కనబరిచిన రాష్ట్రాల్లో దిద్దుబాటు చర్యల కోసం ప్రత్యేక కమిటీలు ఏర్పాటు చేయాలని నిర్ణయించింది. లోక్సభలో విపక్ష నేత బాధ్యతలు చేపట్టాలని రాహుల్ గాంధీని కోరుతూ ఒక తీర్మానం రాజ్యాంగం, ప్రజాస్వామ్యాన్ని రక్షించేలా ఓటేసి నందుకు ప్రజలకు అభినందనలు తెలుపుతూ మరో తీర్మానాన్ని సిడబ్ల్యూసీ ఆమోదించింది. లోక్సభ ఎన్నికల్లో ఖర్గే, సోనియా, రాహుల్, ప్రియాంక గాంధీ కృషిని సమావేశం కొనియాడింది. రాహుల్ ప్రతిపక్ష నేతగా ఉండాలనేది 140 కోట్ల మంది భారతీయుల డిమాండ్ అని తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి పేర్కొన్నారు. ఇటీవల లోక్సభ ఎన్నికల్లో 99 స్థానాలతో రెండో అతిపెద్ద పార్టీగా కాంగ్రెస్ అవతరించింది. దీంతో ప్రధాన ప్రతిపక్ష నేతగా ఎవరు ఉంటారన్న దానిపై ఆసక్తి నెలకొంది. ఇక్కడ ముఖ్య విపక్ష నేతగా రాహుల్ గాంధీని మన సీఎం రేవంత్ రెడ్డి ఉండాలన్నట్టుగా కోరినట్టుగా ఇక్కడ తెలుసుకోవచ్చు. నియంతృత్వ శక్తులకు ప్రజలు తగిన జవాబిచ్చారు ఖర్గే. లోక్సభ ఎన్నికల్లో ప్రజలు నియంతృత్వ రాజ్యాంగ వ్యతిరేక శక్తులకు తగిన సమాధానం చెప్పారని కాంగ్రెస్ అధ్యక్షుడు ఖర్గే అన్నారు. ఢిల్లీలో జరిగిన సిడబ్ల్యూసీ భేటీలో ఆయన ఈ వ్యాఖ్యలు చేశారు. కాంగ్రెస్ పార్టీ కొన్ని రాష్ట్రాల శాసనసభల ఎన్నికల్లో చూపిన పనితీరును లోక్సభ పోరులో పునరావృతం చేయలేకపోయింది. అలాంటి రాష్ట్రాల్లో ఫలితాలపై విశ్లేషణ చేసుకుంటాం. భారత్ జోడో యాత్ర కొనసాగిన చోట కాంగ్రెస్ పార్టీకి ఓట్లు, సీట్లు పెరిగాయని ఖర్గే తెలిపారు. ఈ విధంగా నియంతృత్వ శక్తులకు ప్రజలు తగిన జవాబిచ్చారని ఖర్గే, మల్లికార్జున ఖర్గే తెలియజేయడం జరిగింది. ఈ విధంగా ఎక్కడైతే రాహుల్ గాంధీ పాదయాత్ర, జోడో యాత్ర ఎక్కడ చేపట్టారో అక్కడ సీట్లు పార్టీకి ఓట్లు, సీట్లు పెరిగాయని అన్నట్టుగా ఖర్గే మాట్లాడారు. ఈ విధంగా సిపిపి చైర్పర్సన్గా సోనియా, కాంగ్రెస్ పార్లమెంటరీ పార్టీ సిపిపి చైర్పర్సన్గా సోనియా గాంధీ మరోసారి ఎన్నికయ్యారు. పార్లమెంట్ సెంట్రల్ హాల్లో శనివారం జరిగిన కాంగ్రెస్కు చెందిన లోక్సభ నూతన ఎంపీలు, రాజ్యసభ సభ్యుల సమావేశంలో మూజువాని ఓటుతో ఆమెను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. అనంతరం సోనియా ప్రసంగిస్తూ ప్రధాని మోడీపై విమర్శలు చేశారు. లోక్సభ ఎన్నికల్లో భాజపాకి గతంలో కన్నా సీట్లు తగ్గినప్పటికీ ప్రధాని మోడీ ఆ వైఫల్యానికి బాధ్యత వహించకుండా మరోసారి ప్రమాణ స్వీకారానికి సిద్ధమవుతున్నారంటూ ధ్వజమెత్తారు. విధంగా సిపిపి చైర్పర్సన్గా ఇక్కడ సోనియా గాంధీని ఎన్నుకోవడం జరిగింది. కాంగ్రెస్ ముఖ్య నాయకులంతా ఇక్కడ దానికి ఏకగ్రీవంగా ఆమెను ఎన్నుకున్నట్టు తెలుసుకోవచ్చు. అయితే ఇదే ఎన్నుకున్న సందర్భంగా ఆమె సమావేశంలో మాట్లాడుతూ ఇక్కడ బీజేపీకి సంబంధించిన నరేంద్ర మోడీని ఒకసారి విమర్శించింది ఆ విధంగా. ఎందుకంటే గతంలో కంటే ఇక్కడ ఈసారి చాలా తక్కువ సీట్లు వచ్చింది బీజేపీ. అయినా అదేం తెలుసుకోకుండా ఆయన నరేంద్ర మోడీనే మళ్ళీ ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తున్నారు, ఆయన ఓటమిని అంగీకరించకుండా అన్నట్టుగా ఉద్దేశించి ప్రధాని నరేంద్ర మోడీని ఉద్దేశించి సోనియా గాంధీ మాట్లాడారు. జేఈ అడ్వాన్స్డ్ ఫలితాలు నేడే.
రేపటి నుంచి జోసా కౌన్సిలింగ్ ప్రక్రియ ప్రారంభం. ఈసారి 121 విద్యా సంస్థలు ఐఐటీల్లో బీటెక్ సీట్ల భర్తీకి గత నెల 26న నిర్వహించిన జేఈఈ అడ్వాన్స్డ్ ఫలితాలు ఆదివారం ఉదయం 10 గంటలకు వెలువడనున్నాయి. దేశవ్యాప్తంగా సుమారు 2 లక్షల మంది హాజరయ్యారని, వారిలో తెలుగు రాష్ట్రాల నుంచి దాదాపు 40,000 మంది ఉన్నారని అంచనా. పరీక్ష నిర్వహణ బాధ్యతలు తీసుకున్న ఐఐటి మద్రాస్ ఈ ఫలితాలను విడుదల చేయనుంది. ఈసారి జాయింట్ సీట్ అలొకేషన్ అథారిటీ జోసా కౌన్సిలింగ్లో పాల్గొనే విద్యా సంస్థలు 114 నుంచి 121కి పెరిగాయి. ఐఐటీలు, ఎన్ఐటీలు, ట్రిపుల్ ఐటీలతో పాటు పలు కేంద్ర ప్రభుత్వ విద్యా సంస్థల్లో BTech, bachelor of science BS 5 ఏళ్ల ఇంటిగ్రేటెడ్ కోర్సుల్లో సీట్ల భర్తీకి జోసా పేరిట సంయుక్త కౌన్సిలింగ్ నిర్వహిస్తున్న సంగతి తెలిసిందే. ఆ ప్రక్రియ ఈ నెల 10 నుంచి జూలై 23వ తేదీ వరకు 44 రోజుల పాటు కొనసాగుతుంది. గత విద్యా సంవత్సరం 2022-24, 23-24లో 23 ఐఐటీల్లో 17,385 సీట్లు ఉన్నాయి. ఈసారి మరిన్ని పెరగవచ్చని తెలుస్తుంది. తెలుగు రాష్ట్రాల నుంచి తొలి 10 ర్యాంకుల్లో 3 నుంచి 4 వరకు ఉండొచ్చని కళాశాలల ప్రతినిధులు అంచనా వేస్తున్నారు. 6,000 లోపు ర్యాంకు వస్తే సీటు. ఓపెన్ కేటగిరీ విద్యార్థులు ఐఐటీల్లో 4 ఏళ్ల బీటెక్ చదవాలనుకుంటే 6,000 లోపు ర్యాంకు వస్తేనే సాధ్యం. గత ఏడాది ఐఐటి బిలాయిలో 5,791, ధార్వాడ్లో 5,978 ర్యాంకుతో కూడా సీట్లు దక్కాయి. అమ్మాయిలకు సూపర్ న్యూమరిక్ కోటా కింద బిలాయిలో 11,200 ర్యాంకుకు సీటు దక్కింది. ప్రారంభ, ముగింపు ర్యాంకులు విద్యార్థుల కేటగిరీలను బట్టి మారుతాయి. ఈ విధంగా జేఈ అడ్వాన్స్డ్ ఫలితాలు నేడే. రేపటి నుంచి జోసా కౌన్సిలింగ్ ప్రక్రియ ప్రారంభం. ఈసారి 121 విద్యా సంస్థలని ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఈ సీరియల్కు డ్రామా జూనియర్స్ అంటే అక్షర తపస్వికి అక్షర నీరాజనం. చెరుకూరి రామోజీరావు గారు ఇక్కడ మరణించడం జరిగింది. అక్షర సూర్యుడు పడమర సంధ్య దిశగా ప్రయాణం మొదలుపెట్టారు. తూర్పు నుండి పడమర ప్రయాణంలో ఆయన సాధించిన అద్భుతాలు, ఘనతలు మాట్లాడుకోవడానికి సమయమే సరిపోదు. ఆఖరి క్షణం వరకు శ్రమే ఊపిరిగా జీవించిన కృషివలుడు శ్రీ రామోజీరావు గారి పవిత్ర ఆత్మకు నిత్యం ఉషోదయ కిరణాలతో అభిషేకం జరుగుతూనే ఉంటుంది. ఆయన నుండి స్ఫూర్తి పొందిన నాలాంటి వారెందరో అజరామరమైన కీర్తిని సాధించిన మీకు మేమెప్పుడూ ఏకలవ్య శిష్యులమే. మీకు ఘనమైన నివాళులు అర్పిస్తూ డాక్టర్ గేదెల శ్రీనుబాబు పల్సెస్ అని ఇక్కడ పల్స్ సంబంధించిన కంపెనీ యజమాని అనుకుంటున్నా. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలియజేయడం జరిగింది. Thank you friends.